హలో, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మొక్కజొన్న పంటలో ఎరువుల యాజమాన్యం గురించి తెలుసుకుందాం. మొక్కజొన్న పంట ఎరువుల యాజమాన్యం గురించి తెలుసుకోబోయే ముందు మొక్కజొన్న పంటకి అంటే ఎన్ని రోజులు కాల వ్యవధి ఉంటుంది, దానికి ఎందుకోసం ఏ ఏ టైంలో ఏం అవసరం ఉంటుందో కూడా కొంచెం చిన్న ఇన్ఫర్మేషన్ ఇస్తాను. జనరల్గా మొక్కజొన్న పంట 110 నుంచి 120 రోజుల వరకు ఉంటుంది. కొన్ని రకాల వెరైటీలు 130 రోజుల వరకు కూడా ఈ మధ్య వచ్చే కొన్ని లాంగ్ డ్యూరేషన్ వెరైటీలు వస్తున్నాయి. అంటే బాగా లాంగ్ డ్యూరేషన్ అంటే 130 డేస్, 130 రోజుల్లో కంప్లీటెడ్గా మొక్కజొన్న పంట కాల వ్యవధి అయిపోతుంది. అంటే అతి తక్కువ కాల వ్యవధి కలిగినటువంటి పంట అనుకోవచ్చు దీన్ని. సో ఇంత తక్కువ కాల వ్యవధి ఉన్నటువంటి మొక్కకి వీలైనంత తొందరగా, అంటే మొక్క ఎదుగుదల దశలోనే మొదట మొక్క పుట్టిన దగ్గర నుంచి, అంటే భూమిలో నుంచి అది మొలకెత్తిన దగ్గర నుంచి చక్కటి ఆరోగ్యకరమైనటువంటి ఆహారాన్ని అందిస్తే అది చక్కటి ఆరోగ్యకరమైనటువంటి పంటను ఇస్తుంది. సో ఇది మొదటి దశలో అంటే దుక్కిలో ఉండగానే దీనికి ఖచ్చితంగా మంచి ఆరోగ్యకరమైనటువంటి పంటని ఎరువులను కనుక మనం అందించినట్టయితే తప్పనిసరిగా నాణ్యమైనటువంటి అధిక దిగుబడిని ఇవ్వటానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే చిన్న మొక్క అప్పుడే బలంగా పెరగాలి మొక్కజొన్న. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, చిన్న మొక్క అప్పుడే బలంగా మొక్కజొన్న పెరగాలి. బలంగా పెరగటం అంటే ఖచ్చితంగా పోషక పదార్థాలు కూడా సమపాలల్లో మొక్కకి అందాలి. కాబట్టి దానికోసం మనం ఏం చేయొచ్చో ఒకసారి నేను వివరంగా మీకు ఎరువులు ఎలా వేసుకోవాలో కూడా చెప్తాను. అందులో మొట్టమొదటిది దుక్కిలో ఖచ్చితంగా మనం DAP, di ammonium phosphate, అంటే సూపర్ ఫాస్ఫేట్కు బదులుగా ఈ DAPని వాడతాం. DAP ఒక కట్ట 3 కట్టల సూపర్ ఫాస్ఫేట్తో సమానం. కాబట్టి DAP అనేది తప్పనిసరిగా 2 కట్టలు దుక్కిలో వేసుకోవాలి. దానితో పాటు ఇంకేం కావాలి, మొక్క అంటే భూమిలో నుంచి అలా మొక్క బయటికి రాగానే దానికి కావాల్సింది పోషక పదార్థాలు తప్పనిసరిగా అందుబాటులో ఉండాలి. తప్పనిసరిగా అందుబాటులో ఉండాలి అంటే ఖచ్చితంగా మనం దుక్కిలోనే పోషక పదార్థాలను కూడా, అంటే zinc, boron, magnesium, iron, molybdenum ఇలా అన్ని రకాల పోషక పదార్థాలను కూడా భూమిలో అందుబాటులో ఉంచాలి. ఉంచితే ఆ మొక్క ఆరోగ్యంగా హెల్దీగా పెరుగుతుంది. మొక్క ఆరోగ్యంగా హెల్దీగా పెరగాలి, మంచి దిగుబడిని ఇవ్వాలి అంటే ఖచ్చితంగా దుక్కిలో అన్ని రకాల పోషక పదార్థాలు మొక్క పుట్టగానే భూమిలో నుంచి బయటికి రాగానే దానికి అందుబాటులో ఉన్నట్టయితే తప్పనిసరిగా మంచి దిగుబడిని ఇస్తుంది, ఆరోగ్యంగా పెరుగుతుంది.
కాబట్టి DAPతో పాటుగా GApower అని ఒక బ్యాగ్ ఉంటుంది. దాన్ని తప్పనిసరిగా DAP ఒక 2 బ్యాగులు దుక్కిలో, ఒక 21 కేజీ GApower అనే బ్యాగు తప్పనిసరిగా దుక్కిలో వేయవలెను. ఇక రెండవది 20 రోజుల వయసులో, 20 నుంచి 25 రోజుల వయసులో ఖచ్చితంగా 20-20-0-15 అదొక 2 బ్యాగ్స్, దాంతోపాటుగా ఒక బ్యాగు యూరియా. ఇది 20 రోజుల వయసులో తప్పనిసరిగా వాడుకోవాలి. ఇక తరువాత మళ్ళీ 50 రోజుల వయసులో ఖచ్చితంగా మొక్కకి ఈ 50 రోజుల వయసు అంటే మంచి పెరుగుదల దశలో ఉంటుంది. ఆ దశలో కూడా ఆరోగ్యకరమైనటువంటి ఆహారం అవసరం. కాబట్టి మూడో దఫా కిందకు వస్తుంది ఇది మనకి. అంటే మొదటి దుక్కులో వేసుకున్నాం, తర్వాత 20 రోజులకి వేసుకున్నాం, తర్వాత 50 రోజులకి వేస్తున్నాం. 50 రోజులప్పుడు కూడా బలంగా ఉండటానికి కోసం 10-26-26 ఒక బ్యాగు, దాంతోపాటుగా యూరియా ఒక బ్యాగు కాంబినేషన్ తోటి తప్పనిసరిగా 50 రోజుల కాల వ్యవధిలో, 50 రోజుల వయసులో తప్పనిసరిగా దీన్ని వాడుకోవాల్సి ఉంటుంది. ఆ తరువాత 80 రోజులు 75 to 80 days కాల వ్యవధిలో ఒకసారి తప్పనిసరిగా యూరియా ఒక బ్యాగు, potash ఒక బ్యాగు ఈ సాళ్ళ మధ్యలో పోసేసుకున్నట్టయితే ఎక్సలెంట్గా ఎరువుల యాజమాన్యం చక్కగా అందించిన వాళ్ళం అవుతాం. అదేవిధంగా ఇంత Fertiliser ఇచ్చాం కదా, మరి మొక్కకు సరిపోతుందా భూమిలో ఇచ్చేయన్ని? ఇదంతా Fertiliser యాజమాన్యం, మనం ఎరువుల యాజమాన్యంగా అనుకున్నాం. ఈ ఎరువుల యాజమాన్యంతో పాటుగా మనం పైన స్ప్రేయింగ్లు చేస్తున్నప్పుడు పురుగులను చంపడం కోసం మనం రకరకాల పురుగు మందులు వాడుతూ ఉంటాం. ఆ పురుగు మందులతో పాటుగా తప్పనిసరిగా న్యూట్రియంట్స్, ఇందాక చెప్పాను మీకు GApower లాంటి న్యూట్రియంట్ ఒకటి స్ప్రేయింగ్ రూపంలో కూడా వస్తున్నాయి. ఆ స్ప్రేయింగ్ రూపంలో ఉన్నటువంటి న్యూట్రియంట్స్ GAleader అనమాట. దాన్ని తప్పనిసరిగా ఈ యొక్క పురుగు మందుతో పాటు కలిపి మొదట్లోనే స్ప్రేయింగ్ చేసుకున్నట్టయితే చాలా దృఢంగా హెల్దీగా, అంటే భూమిలో ఉన్నటువంటి ఆహార పదార్థాలు కొంతమేర మాత్రమే మొక్క తీసుకోగలుగుతుంది. అదే పైనుంచి స్ప్రేయింగ్ చేసినట్టయితే ఆ మొక్కకి డైరెక్ట్గా ఆహార పదార్థాలన్నీ కూడా డైరెక్ట్గా అందుతాయి. కాబట్టి భూమిలో ఎరువులు వేయటంతో పాటుగా పైనుంచి కూడా మనం ఎరువుల సూక్ష్మ పోషక పదార్థాలు, అదేవిధంగా NPKలు కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. వాటిని మనం ఏదైతే పురుగు మందు కోసం 3 సార్లు స్ప్రే చేస్తున్నామో వాటితో పాటుగా తప్పనిసరిగా ఆ పురుగు మందుతో పాటుగా ఈ న్యూట్రియంట్స్ని కూడా కలిపి స్ప్రేయింగ్ చేసుకున్నట్టయితే మంచి దిగుబడులు, డెఫినెట్గా ఆరోగ్యకరమైనటువంటి మంచి దిగుబడులు పొందవచ్చు. ఇది ఇంతవరకు ఈరోజు మనం ఎరువుల యాజమాన్యం గురించి తెలుసుకుందాం. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you అండి.